కాకినాడ జిల్లా కాజులూరు మండలము శీలలంక గ్రామంలో విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలి. విద్యుత్ భారాలు, ట్రూ అప్ ఛార్జీల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపై భారాలు వేస్తుందని, వీటికి వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమం చేయాలని కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు, కార్యదర్శి ఎం. రాజశేఖర్, వళ్ళు రాజబాబు పిలుపునిచ్చారు. కాజులూరు మండలం శ్రీలంక గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ ప్రజలతో కలిసి విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞా కార్యక్రమం చేపట్టడం జరిగింది. స్మార్ట్ మీటర్లు రద్దు, సెకీ ఒప్పందం రద్దు చేయాలని ఎలక్ట్రికల్ రెగ్యులేటరీ కమిషన్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం వేయబోయే మరో ఛార్జీలు భారాలకు వ్యతిరేకంగా ఆగస్టు ఇరవై ఎనిమిది ప్రతిజ్ఞ దినం పాటించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ మీటర్ వద్దు అంటే మీ ఇంటికి బిగించరు అని ప్రకటించి మీటర్లు బిగించే కార్యక్రమం కొనసాగిస్తుందని వారు విమర్శించారు. రెండు వేల సంవత్సరం ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా బషీర్బాగ్లో జరిపిన దమనకాండలో మరణించిన సత్తెనపల్లి రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి మరణం వారి త్యాగం గుర్తు చేసుకుని విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పోతుల మహాలక్ష్మి, బుడితి ప్రభాకర్ రావు, మోకన సత్యనారాయణ, పోతుల వెంకట్రమణ, చీకిరిమిల్లి సత్యనారాయణ, పోతుల లక్ష్మీదుర్గ, చెల్లి మావులమ్మ, మోకన మంగ తదితరులు పాల్గొన్నారు.
ఇదంతా ఒక ఎత్తు. ఇంకా రెండోది ఏంటంటే, ఏ అయితే ఇళ్ళకి మీటర్లు వేసారో వాళ్ళ దగ్గర మీటర్ వేసిన వాళ్ళు ప్రతి వాళ్ళ దగ్గర ఇంటికైతే తొమ్మిది వేల రూపాయలు దపదపాలుగా దశల వారీగా ప్రతి నెల మూడేసి వందలు వడ్డించి ఆ సర్చార్జీ ఆ డబ్బులు మీటర్ ఛార్జీ తీసుకుంటారు. అదే షాపులకైతే పద్దెనిమిది వేల రూపాయలు వసూలు చేస్తారు. ఈ ఈ రకంగా కొత్తగా ఇప్పుడు ఈ సిస్టమ్ తీసుకొస్తున్నారు. ఇది అంతా కూడా మనం వ్యతిరేకిస్తున్నాం. ఎంచేతంటే గ్రామాల్లో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఏ పూట కాపూటే డబ్బులు తెచ్చుకుని పొయ్యి మీద పెట్టుకుని వండుకునేటువంటి జనాల దగ్గర సెల్లో డబ్బులు ఎలాగ ఉంటాయి? సెల్లో డబ్బులున్నా వేసుకోవడం వస్తుందా? అలాగే తొమ్మిది వేల రూపాయలు వాళ్ళ నెత్తి మీద పాడేస్తే ఎలా కట్టగలరు అని చెప్పి మనం వ్యతిరేకిస్తున్నాం. ఇది మంచిదా చెడ్డదా? ఏమో మాట్లాడరే, మంచిదే కదా. అంటే ఇలాగ ఉంటే ప్రజలు ఇప్పటికే నానా ఇబ్బందులు పడుతుంటే ఈ మీటర్ల పేరు మీద, ప్రజల మీద వేసినటువంటి పన్నుల పేరు మీద రకరకాల భారాలు వేస్తూ ఉంటే ధరలు పెరిగిపోయి, చేసిన ఉపాధి పని డబ్బులు కూడా రాకపోయి, రైతులకేమో గిట్టుబాటు ధర లేకపోయి, ఎరువులు పురుగు మందుల ధరలేమో పెరిగిపోయి, పిల్లల చదువులకేమో లక్షలు వసూలు చేసి, వైద్యానికి హాస్పిటల్కి వెళ్తేనేమో లక్షల రూపాయలు వసూలు చేసి, ఇన్ని రకాలుగా జనాల్ని ముక్కు పిండి డబ్బులు వసూలు చేస్తుంటే ఆ పాలకులు కానీ లేదంటే ఈ పెట్టుబడిదారు వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా వసూలు చేస్తుంటే పేదోడు ఎలా బతుకుతాడో, అలా బతికి పట్టగల పట్ట కట్టగలడా? ఇటువంటి పరిస్థితుల్ని అన్నింటిని కూడా వ్యతిరేకిస్తా ఉన్నాం. భవిష్యత్తులో మీకు మరీ మరీ చెప్పేది ఏంటంటే, మీ ఇళ్ళకు వచ్చి ఎవడన్నా కానీ స్మార్ట్ మీటర్ వేస్తానంటే ఎవరు కూడా వేయించుకోవద్దు. వాళ్ళ గవర్నమెంట్ రూల్ కాబట్టి వేసుకుంటారేమో, మనం మాట్లాడకూడదేమో అని అనుకోకూడదు. ఎంచేతంటే మనం వద్దంటే పోతారు వాళ్ళు.
వద్దంటే పోతారు, ఇది మాత్రం నిజం. ఒకవేళ నిజంగా వచ్చి వేస్తానన్నారనుకో, మాకు వద్దండి ఆ మీటర్ వేయద్దు, మాకు పాత మీటర్ ఉంచండి అని అన్నారనుకో, వాళ్ళు ఏం గట్టిగా కట్టిపెట్టి వేయరు, వెళ్ళిపోతారు. వాళ్ళ మీటర్ కట్టుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. అంచేత ఇది గవర్నమెంట్ ఆర్డరు, వాళ్ళు వచ్చారు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ మీటర్ ఎత్తే మనం మాట్లాడకుండా ఊరుకోవాలేమో, వాళ్ళు ఏం చెప్తే అది వినాలేమో అని ఎవ్వరు కూడా అనుకోవద్దు. అందుచేత ఈ మీటర్లో చాలా ప్రమాదకరం భవిష్యత్తులో. ఇప్పటికే మనం మోయలేని భారాలు మోస్తా ఉన్నాం. మరి రెండోది ఈ భారం కూడా వేస్తే ప్రజలకి మరింత గడ్డు పరిస్థితి వస్తుంది. అందుచేత వీటిని అన్నింటిని వ్యతిరేకించడం కోసం మనం మిమ్మల్ని అందరినీ పోగేస్తాం. ఇది మీకు అవగాహన కల్పించడం వరకు. ఉదాహరణకి ఆయన ఉంటాడు, భార్య ఉండదు, లేకపోతే భార్య ఉంటుంది భర్త ఉండడు. వాళ్ళు వేసుకోవాలి కోసం, వాళ్ళు వచ్చే అత్తల కోసం, మనం మామూలుగా వేయించుకోవాలి కోసం అని అనుకుంటారు. అంచేత ఇటువంటి దాన్ని మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఎవడన్నా మీటర్ వేయడానికి వస్తే మాత్రం ఖచ్చితంగా తరిమి కొట్టండి, అది విషయం. ఓకేనా? నేను చెప్పింది చెప్పడమే వెనకాల.
జరుగుతుందండి అనుకుంటే ఖాళీ కాదు.
విద్యుత్ ఉద్యమ అమరవీరులారా,
విద్యుత్ విద్యుత్ అమలు
ఉమ్మడి రాష్ట్రంలో
ఉమ్మడి రాష్ట్రంలో
ఉమ్మడి రాష్ట్రంలో
ప్రపంచ బ్యాంక్ ఆదేశిత
ప్రపంచ బ్యాంక్ ఆదేశిత
ప్రపంచ బ్యాంక్ ఆదేశ ప్రభుత్వ విధానాల
ప్రభుత్వ విధానాల వ్యతిరేక పోరాటంలో
విధానాల వ్యతిరేక పోరాటంలో
వ్యతిరేక పోరాటంలో ప్రజల కోసం తృణప్రాయంగా ప్రాణాలు అర్పించిన మీకు
ప్రజల కోసం తృణప్రాయంగా ప్రాణాలర్పించిన మీకు మా విప్లవ జోహార్లు.
మా విప్లవ జోహార్లు.
మా విప్లవం జోహార్లు.
మీ త్యాగాలను వృధా కానివ్వబోమని
మీ త్యాగాలను వృధా కానివ్వబోమని
మీ త్యాగాలు వృధా కాదని
మీరు చూపిన సమరశీల బాటలో
మీరు చూపిన
సమరశీల బాటలో
బాటలో రాష్ట్రంలో ప్రభుత్వం కొనసాగుతున్న
రాష్ట్రంలో ప్రభుత్వం కొనసాగిస్తున్న మోదీ అదానీ అనుకూల విద్యుత్ సంస్కరణలు,
కొనసాగిస్తున్న
మోదీ అదానీ విద్యుత్
మోదీ అదానీ విద్యుత్ సంస్కరణలు,
పెంచిన విద్యుత్ ఛార్జీలు,
విద్యుత్ ఛార్జీలు,
పెంచిన ఇచ్చే
ట్రూ అప్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు
ట్రూ అప్ ఛార్జీలు,
స్మార్ట్ మీటర్లు తదితర ప్రజా విధానం వ్యతిరేకంపై పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం.
తదితర ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జోహార్ కామ్రేడ్ రామకృష్ణ.
జోహార్ రామకృష్ణ.